Hi friends, Timebucks వెబ్సైట్లో డైలీ పోల్ సర్వే ఎలా చేయాలో తెలుసుకుందాం. First of all Timebucks website open చేయగానే ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి త్రీ డాట్స్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఎర్నింగ్ సెక్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఎర్నింగ్ సెక్షన్లో surveys అనే ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు చాలా surveys అవైలబుల్గా ఉంటాయి. కొన్ని సర్వేలు మనం సక్సెస్ అవ్వచ్చు. అయితే ప్రతిరోజు ఇక్కడ మీకు డైలీ పోల్ అనేది వస్తుంది. ఇది జస్ట్ టూ త్రీ సెకండ్స్కే మనకి వర్క్ అనమాట. వన్ క్వశ్చన్ ఉంటుంది, దానిపై మనం క్లిక్ చేసినట్లయితే ఏదో ఒక ఆన్సర్ మల్టిపుల్ చాయిస్లో మనకు ఉంటుంది. ఇక్కడ if you if you could be the C E O for a day at Timebucks, what is the first thing you had change in the office? ఇక్కడ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. I would not change anything అని నేను సెలెక్ట్ చేశాను. జస్ట్ అంతే, మీకు రోజుకు క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ మీరు స్క్రోల్ డౌన్ చేసి పైన చూసినట్లయితే ఇక్కడ two point four one nine ఉంది కదండి. ఇక్కడ two point four two six zero point zero zero cent seven cents మనకి యాడ్ అయిపోయాయి. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్రీగా ఆన్లైన్లో ఎర్న్ చేయడానికి టైమ్ బక్స్ వెబ్సైట్ చాలా మంచి వెబ్సైట్. మరిన్ని డీటెయిల్ వీడియోల కోసం తెలుగు సాథి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.